Kiran KIRAN నా పేరే. సో నా స్పెల్లింగ్ ఎందుకు మార్చుకున్నాను? నా స్పెల్లింగ్లో పవర్ లేదనే. అత్తిలి ATLIని ATLEE ఇచ్చాం, బోయపాటి సీనుకి ఇచ్చాం, శేఖర్ మాస్టర్కి ఇచ్చాం, శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాం, శ్రీవాస్ గారికి ఇచ్చాం. సో ఇచ్చిన వాళ్ళందరూ బాగున్నారు. సో ఇక్కడ నేను చెప్పబోయేది ఏమంటే, పేరులో పవర్ బాగుంటే లైఫ్ బాగుంటుంది. కిరణ్లో 5 అక్షరాలకి 11, చాల్డియన్ బాగుంది, పైథాగరస్లో 26 బాగుంది. బట్ ఐఏ, I అంటే 9, ఏ అంటే 1, 10 పోతే 16. 5 నంబర్లు బాగున్నాయి కిరణ్లో, చదువులో బాగుంటాడు. బట్ 16 వల్ల అన్నీ పోగొట్టుకుంటాడు ఒక్కసారిగా. ఆరోగ్యం, డబ్బు, మానవ సంబంధాలు. 16 అనేది సూర్యుడు శుక్రుడు కలయిక, ఒక ఘోరమైన పడిపోవడం. నందమూరి తారక రామారావు బాగుంటే ఎన్టీఆర్ 16, హీరోయిన్ రాధిక 16, 3 డైవర్సులు, త్రిష 16, 2 ఎంగేజ్మెంట్లు క్యాన్సిల్, హీరో విక్రమ్ 16, బాత్రూంలో పడి 4-5 ఏళ్ళు సినిమాలు దూరం అయ్యాడు. అపరిచితుడు లాంటి హిట్ మళ్ళీ రాలేదు. 16 అంటే ఇలా పడిపోవాలా, మళ్ళీ లేయకూడదు. సో 16 వచ్చిన కిరణ్లో కరెక్షన్, అందుకే నా పేరులో స్పెల్లింగ్ మార్చుకున్నాను. సో మీరు కూడా మీ పేరులో స్పెల్లింగ్ మార్చుకోవడానికి టేక్ my appointment. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు 4,000 5,000 వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.